మీకు ఇచ్చిన సమయం వన్ అండ్ హాఫ్ అవర్ ఇచ్చిన లోపట మీరు ఈ వర్డ్ ఏదైతే యూజ్ చేసినారో అది విత్డ్రా చేసుకోండి శాసనసభకు మంచి మంచి పరిణామం అది విత్డ్రా చేసుకో ఒక సభా నాయకుని మీద ఈ విధంగా మీరు వ్యాఖ్యానాలు చేయడం మంచిది కాదు విత్డ్రా చేసుకోండి ప్లీజ్ సార్ స్పీకర్ సార్ నేను కామెంట్ చేయలేదు సార్ సభానాయకుడు నువ్వు పేరు చెప్పలేదు ఏం చెప్పలేదు ఒకటి అయితే రెండోది అధ్యక్ష కామెంట్స్ ఎప్పుడు వచ్చినాయి అధ్యక్ష వారి వైపు నుంచి వారి వైపు నుంచి ఇష్టారీతిగా మా మీద కామెంట్ చేసినప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో వారు చేసిన వ్యాఖ్యలు బయట చేసిన వ్యాఖ్యలు నేను గుర్తు చేసిన తప్ప ఇది నేను సొంత కామెంట్స్ కాదు నేను నా నోట్ల నుంచి చెప్పింది కాదు వారు చెప్పిన మాటల్ని నేను గుర్తు చేసిన నేనేమంటా సార్ వారిని విత్డ్రా చేసుకోమని నా మీద మా పార్టీ మీద చేసిన వ్యాఖ్యల్ని వారు విత్డ్రా చేసుకుంటే ఐఎమ్ రెడీ టు విత్డ్రా ఐ నో అబ్జెక్షన్ నాకు కూడా ఈ సభ హుందాగా నడవాలని కోరుకుంటున్నా అధ్యక్ష హరీష్ రావు గారు కానీ హరీష్ రావు హరీష్ రావు గారు రాజగోపాల్ రెడ్డి గారు మీ మీద ఏమన్నా అభియోగం చేస్తే మీరు వారి మీద చేయండి కానీ దాన్ని తీసుకొని వారన్నదే చెప్పిన సార్ రాజగోపాల్ రెడ్డి గారు బయట ఏం మాట్లాడిండో అది గుర్తు చేసిన రాజగోపాల్ రెడ్డి గారు చెప్పిందే చెప్పిన తప్ప నేను సొంతగా చెప్పలేదు నేను కొత్త ఆరోపణలు చేయలేదు బయట మాట్లాడిన మాటలు హౌజ్ లో మాట్లాడికి ప్రయత్నం చేయకండి మీరు విడ్రా చేసుకోండి రాజగోపాల్ విడ్రా చేసుకోండి ఈ ప్రాక్టీస్ మంచి ప్రాక్టీస్ విడ్రా చేసుకుంటే ఒక పని చేయండి సార్ వారు విడ్రా చేసుకుంటారు కదా ఇద్దరి కూడా మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి ఐ నో ఆబ్జెక్షన్ ఇద్దరి మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి యూ టేక్ ఎ కాల్ యూ టేక్ ఎ డెసిషన్ అధ్యక్ష మా పార్టీ మీద అయినట్లు చేయకూడదు కదా అధ్యక్ష ఇప్పుడు మా మా నాయకుడి ఇష్టం మా పార్టీ ఏంది ఒక మాట మీద ఉంటాం మా నాయకుడు ఏం చెప్తే అది గీత దాటకుండా ఉండేటువంటి పార్టీ మాది వాళ్ళలాగా మేము సీల్డ్ కవర్లు వాళ్ళలాగా హరీష్ రావు గారు మాకు హరీష్ రావు గారు చేసిన వ్యాఖ్యలను తొలగించండి మనన్మోహన్ గారు మాట్లాడండి కూర్చో సార్ ఆనరబుల్ స్పీకర్ గారికి సార్ సార్ గౌరవ సభ నేను మన కేటీఆర్ గారు అన్నారు మన కేటీఆర్ గారు కూడా ఇదే వాడు ఒకసారి గౌరవ సభ్యుడు హరీష్ రావు గారికి మీరు మొన్న కేటీఆర్ గారు కూడా మాట్లాడారు నేను హాస్పిటల్ రాలేదు మీకు మా ఇంటర్నల్ పార్టీ విషయంలో మాట అయిపోయింది ఎప్పుడో పట్టుకొని అదే మీరు ఆయన గురించి మాట్లాడలేదు అదే మీరు ఆ రండి ఒకటి ఒకటి చూడండి ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీ నేషనల్ పార్టీ ఒక సిద్ధాంతం నాయకుని అనుకున్నాం ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు ఆయన నాయకత్వంలో ఇలా మంత్రి ఏర్పడి గవర్నమెంట్ ఏర్పడింది మీకేం పనిలేదా మీకేం పనిలేదా మీరు ఏం చేసినావు పది ఏళ్ళలో ఏమి పెట్టి ఎట్లా దోసుకున్నావు ఇలా ప్రజల ముందు బయట పెడుతుంటే మీరు పాటు పట్టుకుంటా మీకేమైనా ఉంటే పది ఏళ్ళలో నువ్వు ఏం చేసినావు ఒక ఉద్యోగం వచ్చావా ఒక ఇల్లు కట్టావా అది చెప్పకుండా ఎంతసేపు మాట్లాడు మేము చెప్పాలా మేము చెప్పాలా మీ బాబా ఎట్లా కొట్లాడుకుంటూ చెప్పాలా మా విషయం ఉన్నప్పుడు అది రోజైన మ్యాటర్ అది దాన్ని పట్టుకొని ప్రతిరోజు ఈ విధంగా మాట్లాడ సరే సార్ సార్ ఇది సీరియస్ కార్పెంట్ సీరియస్ గా వార్నింగ్ ఇస్తా